మొగల్తూరు మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి మరి మన పవన్ కళ్యాణ్ గారు మొగల్తూరుకి ఏం చేయాలనే ఆలోచనలో గత రెండు నెలల క్రితమే మన మొగల్తూరు జిల్లా అధికారిని పంపించడం జరిగింది. తదుపరిగా అనుకోకుండా ఒక రెండు రోజుల ముందే చెప్పడం జరిగింది, ఇరవై ఆరో తారీఖుని మరి ఎవరైతే ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారో వాళ్ళ పేషీ నుంచి మరి కార్యవర్గ సభ్యులు వస్తున్నారు, మొగల్తూరుకి రావాల్సినటువంటి ముఖ్యమైన పనులు ఏమన్నా ఉంటే చెప్పమనేసి ఆదేశాలు రావడం జరిగింది. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున జరిగినటువంటి కార్యక్రమం మొత్తం మొగల్తూరే కాదు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన నియోజ నియోజకవర్గ స్థాయి కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన మొగల్తూరు వైపే చూసింది. అయితే మనం కోరిన విధంగా మనం ఊహించిన దానికంటే
అన్న స్టార్ట్ చేయనా? నమస్తే అండి, నా పేరు వాటాల దుర్గరాజ్ అండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున పవన్ కళ్యాణ్ గారి పేషీ నుంచి అధికారులు రావటం మొగల్తూరు పంచాయతీకి, ఆ అధికారి సమక్షంలో మా నర్సాపురం నియోజకవర్గం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్ గారి సమక్షంలో గ్రామ సభ అనేది నిర్వహించడం జరిగిందండి. దాంట్లో మా మొగల్తూరు పంచాయతీ గ్రామ ప్రజలు, హై స్కూల్ కమిటీ అందరం కూడా కలిసి ఈ హై స్కూల్కి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పామండి. ఆ ఇబ్బందులు ఏంటంటే గ్రౌండ్ డెవలప్మెంట్, స్టేడియం ఒకటి, ఇక్కడ పక్కన ఉన్న స్కూల్ కన్స్ట్రక్షన్ ఒకటి ఆగిందని చెప్పామండి.
మొగల్తూరు గ్రామ అభివృద్ధిపై ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తన పేషీ అధికారులను ఇక్కడ పంపించడం జరిగినది. అందులో భాగంగా మొగల్తూరు హై స్కూల్ అభివృద్ధి కోసం కూడా అధికారులు వివరించడం జరిగింది. వెంటనే స్పందించి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే మంత్రి లోకేష్ గారికి పంపించడం జరిగింది. అతను కూడా వెంటనే స్పందించి లోకేష్ గారు కోటి డెబ్బై ఒక లక్షల రూపాయలు మొగల్తూరు హై స్కూల్కి అభివృద్ధి పనుల్లో భాగంగా నిధులు వచ్చినాయి జరిగింది. దీనికి కృషి చేసిన మా స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈరోజు మా
మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన పేషీ నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మొగల్తూరు గ్రామానికి పంపించి ఈ మొగల్తూరు గ్రామంలో ఉన్నటువంటి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నింటినీ ఈ మొగల్తూరు గ్రా గ్రామం డెవలప్మెంట్ అవడానికి డిపిఆర్లు కోరటం జరిగింది. మరి ఇరవై ఎనిమిదో తారీఖున కోరటమే మల్నాడు మరి ఉగాది కానుకగా మొట్టమొదటిగా ఈ మొగల్తూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ శ్రీ రంగరాజ్ పెనుమత్స రంగరాజ జిల్లా పరిషత్ హై స్కూల్కి కోటి డెబ్బై ఒక్క లక్ష రూపాయలు కోటి డెబ్బై ఒక్క లక్ష రూపాయలు మరి మొదటి మొదటగా రిలీజ్ చేశారు. వారికి మా గ్రామ ప్రజలందరి తరఫున కూడా.
ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన పవన్ కళ్యాణ్ కృషి అధికారులు పంచాయ పంచాయతీరాజ్ కమిషనర్ గారు మన మొగల్తూరు గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి దాంట్లో వినతులు స్వీకరించారు. గ్రామస్తులు మరియు పంచాయతీ పాలకవర్గం అందరూ కూడా హై స్కూలు చాలా ఇన్కంప్లీట్ పనులు ఉన్నాయి మరియు గ్రౌండ్ కూడా అది అసంపూర్తిగా వర్క్ అవ్వలేదని మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అది వెంటనే ఆయన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టడం, వెంట వెంటనే అది లోకేష్ గారికి సమర్పించి ఒక కోటి డెబ్బై ఒక లక్ష లక్షల రూపాయలు వెంటనే నిధులు మంజూరు చేశారు. మరియు ఎమ్మెల్యే నాయకుడు గారు కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ని ప్రత్యేక శ్రద్ధతో ఎదరికి తీసుకెళ్ళినందుకు.
పంచాయతీ మన మొగల్తూరు గ్రామ పంచాయతీ దత్తత తీసుకున్నటువంటి మన లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి గారు సహాయంతో ఈ మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చిన స్టాఫ్ అందరూ కలిసి మన వివరణలు తీసుకుని మన గ్రామాభివృద్ధి విషయాల్లో అన్ని తీసుకున్నటువంటి అధికారులందరూ కూడా ఈ ప్రపోజల్స్ పంపి ఫస్ట్నే మొదట మూడో మూడవ రోజుకే ఇక్కడ శాంక్షన్ ఆర్డర్ పంపించడం జరిగింది. హై స్కూల్ అభివృద్ధి నిమిత్తం ఒక కోటి డెబ్బై ఒక్క లక్షలు వెంటనే విద్యాశాఖ మంత్రి ద్వారా శాంక్షన్ చేయించడం ఈ పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనాన్ని మనం మెచ్చుకోవాలి. దానికి లోకేష్ గారు వెంటనే గ్రాంట్ ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారి ద్వారా, తెలుగుదేశం ద్వారా, ఉప ముఖ్యమంత్రి గారి ద్వారా, ఉప ముఖ్యమంత్రి గారు దాన్ని ఎంతో ఇంట్రెస్ట్గా దాన్ని వెంటనే మనకి అందజేయటం జరిగింది. నిజంగా ఈ స్కూలు ఎంతో ప్రసిద్ధమైనది. శ్రీ
నా పేరు వర్ధమాన్ రవిశంకర్ సర్కారు. ఈ పాఠశాలకి పూర్వ విద్యార్థిని, ప్రస్తుతం ప్రధానోపాధ్యాయుడిని.
అందులో భాగంగా మన మొగల్తూరు హై స్కూల్కి కోటి డెబ్బై ఒక లక్షల రూపాయలు రావడం జరిగింది.
మన గ్రామానికి చెందిన మూల మన గ్రామానికి మొగల్తూరు గ్రామంలో మూలాలు కలిగినటువంటి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అయినటువంటి గౌరవనీయులు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మన గ్రామం పైన అభిమానంతో వారు మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున మన గ్రామానికి పంచాయతీరాజ్ కమిషనర్ గారిని, ఇతర ఇతర ఉన్నతాధికారిని పంపించి మన గ్రామానికి ఏ అవసరాలో అన్ని వారే స్వయంగా తెలుసుకుని మన పాఠశాల అభివృద్ధికి, గ్రామాభివృద్ధికి ఎన్నో నిధులు మంజూరు చేశారు.
దాని అందరం కూడా మనం అందరం అభినందనలు తెలియజేస్తున్నాం. ముందుగా దీన్ని దీన్ని ఉద్దేశించి మొగల్తూరు సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా.
మన పాఠశాల ప్రత్యేకంగా ఒకటి పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయలు మౌలిక వసతుల అభివృద్ధి కొరకు గ్రాంట్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారి సోదరులు.
చిత్తూరు గ్రామంలో మన డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున జరిగిన పీడీ అధికారులు సంబంధించి మన మొగల్తూరు విలేజ్ పవన్ కళ్యాణ్ గారు పంపించడం జరిగింది. పంపించిన వెను వెంటనే ఇక్కడ లోకల్గా ఉన్న మొగల్తూరు గ్రామానికి సంబంధించిన గ్రామ ప్రజలతో చర్చించి నివేదికలు తీసుకుని నివేదికలు తీసుకున్న వెను వెంటనే ఇరవై నాలుగు గంటల్లోపే అవి అమల్లో పెట్టి మన జడ్పీ హై స్కూల్కి సంబంధించిన వర్క్స్ నిమిత్తం కోటి డెబ్బై ఒక్క లక్షలు నిధులు మంజూరు చేయటం అనేది, ఆ మంజూరుని వెంటనే మన విద్యాశాఖ మంత్రి గారైన లోకేష్ గారికి.
సరే. నా పేరు కైల సుబ్బారావు అండి, మొగల్తూరు మండలం వైస్ ఎంపీపీనండి. మరి ముందుగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, నాయకర్ గారికి, సుబ్బారాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆ ఇరవై ఎనిమిదో తారీఖు జరిగిన మీటింగ్లో సుమారుగా యాభై కోట్లు మేము అర్జీలు పెట్టుకున్నామండి. అందులో ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటలు తిరగకుండానే కోటి డెబ్బై ఒక్క లక్ష హై స్కూల్కి శాంక్షన్ చేయటం అనేది చాలా స్టేట్లో ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ కూడా ఎప్పుడూ జరగలేదంట చెప్ చెప్తున్నారు. అదే ప్రెస్ మీట్ ఎమ్మెల్యే గారు పెడితే నేను ఎమ్మెల్యే గారు కూడా శుభాకాంక్షలు చెప్పానండి ప్రెస్ మీట్లో. చాలా శుభపరిణామం అండి. మేము అందరూ ఈ హై స్కూల్లో ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారండి. కృష్ణరాజు గారు కానీ చిరంజీవి.